ఏడుకొండల స్వామి లడ్డూ ప్రసాదంలో ఎలాంటి జంతుకొవ్వు కలవలేదని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు దర్యాప్తు చేసిన సిట్ అధికారులు వెల్లడించిన రిపోర్టును ఎల్లో దండుపాలెం బ్యాచ్ తప్పుబడుతూ లడ్డూ ప్రసాదంపై మళ్లీ కారుకూతలు కూడేయంతో ఏపీ ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు. వీళ్లు నిజంగా మనుషులా లేదా పశువులా అంటూ ప్రశ్నిస్తున్నారు. సిట్ను నియమించేది జగన్మోహన్ రెడ్డి కాదు, ఎన్డీఏ కూటమి నియమించిన సిట్ ఇది. వాళ్ళిచ్చిన రిపార్టును కూడా తప్పుబడుతూ ప్రసాదంలో కల్తీ కలిసిందని, మళ్లీ తిరుమల తిరుపతి దేవదేవుని లడ్డూ ప్రసాదాన్ని రాజకీయం చెయ్యాలని చూస్తున్నారంటూ భక్తులు మండిపడుతున్నారు. నిజంగా దేవుడు ఉన్నాడనేది నిజమైతే ఎల్లో దండుపాలెం బ్యాచ్కి నీ వెంటో చూపించకపోతే వీళ్లు బతికినన్నాళ్లు మీకు చెడ్డపేరు తీసుకువస్తూనే ఉంటారు. కాబట్టి తక్షణం ఈ పాపులకు శిక్షవేయాలంటూ వేడుకుంటున్నామంటూ పేర్కొంటున్నారు. స్వామివారి లడ్డూ ప్రసాదంలో జంతుకొవ్వు కలవకపోయినా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లు కలిసిందని ప్రచారం చేసిన వీళ్లు ఇప్పుడు ఎందుకు దాక్కున్నారు? ఎందుకు మీడియా ముందుకు రావడం లేదు? ఆ రోజు లడ్డూ ప్రసాదంపై అంతలా అబద్ధాలు చెప్పిన మీరు ఇప్పుడెందుకు నోరిప్పడం లేదు? దమ్ము ధైర్యంతో పాటు ఏ మూలనైనా భక్తి ఉంటే మీడియా ముందుకు రండి. ఆ రోజు మేము మాట్లాడిన మాటలన్నీ అబద్ధాలే అని చెప్పండి. లేదా ఆ రోజు మేము మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవడం లేదు, ఆ మాటలకే కట్టుబడే ఉన్నామని చెప్పండి. అప్పుడు తేలిపోతుంది మీ భండాసారమేంటో. ఎందుకు తేలుకుట్టిన దొంగాల్లా మేకపోత గాంభీర్యం ప్రదర్శించడం ఇవన్నీ ఎందుకు? ప్రెస్మీట్ పెట్టి నూట నలభై కోట్ల భక్తులకు నిజాలు చెప్పే ధైర్యం ఉందో? ఉంటే మాటల్లో కాదు చేతల్లో చూపించే సత్తా ఉందా? ఉంటే వెంటనే చెయ్యండి అంటూ సవాలు విసురుతున్నారు. సిట్ అధికారులు పక్కాగా దర్యాప్తు చేసి నిజాలతో కూడిన ఒక నివేదికను సుప్రీంకోర్టుకు అందజేస్తే దాన్ని మీ స్వార్థ రాజకీయాల కోసం మాట్లాడిన అబద్ధాలను కప్పిపుచ్చుకునేందుకు లడ్డూ ప్రసాదంపై మరో డ్రామాకు తెరతీయడం మీ వంకరబుద్ధేంటో పసిగట్టలేని అమాయకులేమీ కాదంటో ఘాటుగా స్పందిస్తున్నారు. ఇదిలాగుంటే ఆ రోజు స్వామివారి లడ్డూ ప్రసాదంలో జంతుకొవ్వు కలిసిందని లక్ష లడ్డూలను అయోధ్యకు తరలించి అక్కడ భక్తుల మనోభావాలను దెబ్బతీశారని జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు గుప్పించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు సిట్ అధికారులు నిజాలను బయటపెట్టారు కదా, క్షమాపణ చెప్పాలి కదా అంటూ నిలదీస్తున్నారు. అలాగే దుర్గాలమ్మ గుడి నాలుగైదు మెట్లు కడిగి సనాతన ధర్మమంటూ చెప్పావు కాదా, ఇప్పుడు అదే సనాతన ధర్మంతో ఏడుకొండలస్వామి మెట్లనన్నింటినీ శుద్ధి చెయ్యాలంటూ డిమాండ్ చేస్తున్నారు. నోరింది కదా అని ఏది పడితే అది మాట్లాడే నీవు ఇప్పుడు బయటకు వచ్చి అదే నోటితో స్వామివారి లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలవలేదని, అయోధ్యకు పంపించిన లడ్డూల్లో ఎలాంటి కొవ్వు కలవలేదని చెప్పేంతవరకు నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ ఒక రేంజ్లో భక్తులు విరుచుకుపడుతున్నారు.
అబద్ధాలు చెప్పడంలో డిగ్రీ తీసుకున్న నిన్ను కలియుగ శ్రీ వెంకటేశ్వరస్వామి స్వామి క్షమిస్తాడేమోగాని మేమైతే క్షమించమంటూ హెచ్చరిస్తున్నారు. ఒక్క పవన్ కళ్యాణే కాదు, చంద్రబాబు, ఆయన తనయుడి లోకేష్ కూడా మీడియా ముందుకు వచ్చి తాను చెప్పిన అబద్ధాలను ఒప్పుకుని క్షమించమని దేవుణ్ణి వేడుకోకపోతే ఆయన జడ్జిమెంట్ ఇస్తే జరిగి తీరాలి. దీన్ని గుర్తించుకుని స్వామివారిని క్షమించమని అడిగితే కొంతైనా శిక్ష నుంచి బయటపడే అవకాశం ఉందంటూ వ్యాఖ్యానిస్తున్నారు. ఇక ఎల్లో డబ్బాలు, రోత పుట్టించే పత్రికలు, జాతి మీడియాగా పేరొందిన కొన్ని ఛానల్స్లో రోజువారీ కూలీలుగా పనిచేసే పేటీఎం గాళ్లకోసం నిజంగా మాట్లాడకూడదు. వాళ్లు ప్రతిరోజూ నిర్వహించే డిబేట్స్ చూస్తే ఎవరికైనా వాంతులు రావడం గ్యారెంటీ. బాబోయ్, పెద్ద మేధావులుగా వాళ్లకి వాళ్లే ఫీలైపోతుంటారు. మాకంటే తెలివైనవాళ్లు లేరని వాళ్ల భుజాలను వాళ్లే చరుచుకుంటారు. ఆ భగవంతుడు ఎప్పుడు మా మొర ఆలకిస్తాడో. వీళ్లు ఆంధ్రాకు పట్టిన చీడపురుగులు. వాళ్ల నివాసం Telangana, Aadhaar card, ration card పక్క రాష్ట్రంలో ఉంటాయి, పెత్తనం మాత్రం ఏపీలో చలాయిస్తుండటం మాకు నచ్చడం లేదంటూ ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. మన రాష్ట్రాన్ని మనమే పాలించుకోవాలిగాని కనీస విలువలు లేని జోకర్లు మీడియా ముసుగులో ఏపీ అభివృద్ధి చెందకుండా ప్రతిదానిలో అడ్డుపడుతున్న వీళ్లు జర్నలిస్టులా? వీళ్లని శాశ్వతంగా వెళ్లగొట్టకపోతే ఆంధ్ర రాష్ట్రం బాగుపడే అవకాశం లేదంటూ ప్రజలు అభిప్రాయపడుతున్నారు. మీడియా అంటే ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచెయ్యాలి. కాని ఇక్కడున్న మీడియా దానికి భిన్నంగా నడుచుకుంటూ మీడియా అన్న పదానికే అర్థం లేకుండా జాతి రాజకీయాలు చేస్తూ కలుషితం చేస్తోందని విమర్శిస్తున్నారు. మా దృష్టిలో వీళ్లు మనుషులే కాదు. దేవుడంటే కనీసం భయం, భక్తి లేదు. సాక్షాత్తు కలియుగ శ్రీ వెంకటేశ్వరస్వామి లడ్డూ ప్రసాదంపై ఎంతటి నీచమైన కథనాలు ప్రసారం చేశారో చూశాం. రోత పుట్టించే డిబేట్స్ చూశాం. అత్యుత్సాహంతో ఉదయం లెగిచింది మొదలు రాత్రి పడుకునే వరకు బ్రేకింగ్ న్యూస్ అంటూ లడ్డూ ప్రసాదంపై ఎంత రచ్చ చెయ్యాలో అంత చేశారు. స్వామివారిని ఎంతలా బ్యాట్ చెయ్యాలో అంత చేసిన వీళ్లు నిజంగా మనుషులేనా అంటూ భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో వైసీపీ దక్షిణ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ శనివారం కార్యకర్తలతో అల్లిపురంలోని శ్రీ వెంకటేశ్వరస్వామి దేవస్థానాన్ని సందర్శించిన అనంతరం కొద్దిసేపు స్వామివారి లడ్డూ ప్రసాదంలో ఎలాంటి జంతుకొవ్వు కలవలేదని సిట్ చెప్పినా చంద్రబాబు అండ్ కో ఇంకా మూర్ఖుల్లాగా ప్రవర్తిస్తున్నారంటే వీళ్ల శాడిజయం పరాకాష్ఠకు చేరిందని ఘాటుగా వ్యాఖ్యానించారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని దేవుడిపై రాజకీయాలు చేయడం మానుకోవాలంటూ హితవు పలికారు. ఈ సందర్భంగా ఆయన సాగరతీరంతో మాట్లాడారు. ఆయన మాటల్లో,
చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా రాజకీయానికి ఏదైనా వాడతాడన్నమాట. సొంత మామనే రాజకీయానికి వాడుకున్నాడు, చంపేశాడు. అతనికి వెంకటేశ్వర స్వామి అలిపిరి దగ్గర యాక్సిడెంట్ జరిగితే దాన్ని కూడా వాడుకోమన్నాడు అన్నమాట. అంటే ఈరోజు ఇప్పుడు వెంకటేశ్వర స్వామి లడ్డూని కూడా వాడుకోమన్నాడు అనమాట. అంటే ఇతను ఒక రాజకీయ లబ్ధి కోసము ఏ ఏదైనా సరే అశుద్ధమైన తింటాడనమాట. కానీ ఎంత పవిత్రమైన దేవాలయము ఈరోజు వేసిన మచ్చ ఫర్ జనరేషన్స్ టు కమ్ ఇది చరిత్రలో ఉండిపోద్ది అన్నమాట. గూగుల్ ఎలా నొక్కితే ఇదే వస్తుందన్నమాట. వెంకటేశ్వర స్వామి మీద గూగుల్ ఎలా నొక్కితే ఈ లడ్డు విషయం వస్తుంది పైకి. ఏమిటండి బాబోయ్, ఎంత పాపం, ఎంత అపచారం. కోట్లాది మంది భక్తులు హిందువులు, ప్రపంచ దేశాల్లో ఉండే హిందువులందరూ కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆ లడ్డు వెళ్తుందంటే అది ఎంతో పవిత్రమైన ప్రదేశానికి వెళ్తుంది అన్నమాట. పెళ్లి చేసుకుంటే ఆ దంపతుల కోసం ఆ చిన్నది మొదటిది తినిపిద్దామని, ఉగాది నాడు ఆ చిన్నది ఉగాది తినిపిద్దామని, ఆ ఏ ప్రదేశంకి వెళ్తుందో ఆ ప్రదేశం పవిత్రత వస్తుందన్నమాట. అలాంటి వెంకటేశ్వర స్వామి లడ్డు మీద ఈరోజు నా కల్తీ లేదు అని చెప్పేసి వచ్చిన తర్వాత మళ్ళీ లెంపలేసుకోకుండా, తప్పైపోయిందని చెప్పకుండా, ఇంకా కెమికల్స్ కలిపారని చెప్పేసి మళ్ళీ వాటి మీద ఇంకోటి చేస్తారు. అంటే ఇంకొక ఇదో ఇంకొక నాలుగు నెలలు అవుతారన్నమాట.
సార్, ప్రపంచ దేశాల్లో కూడా ఎయిర్పోర్ట్లో చెక్అవుట్ చేసినప్పుడు, చెక్ ఇన్ చేసినప్పుడు ప్రతి సామాను చెక్ చేస్తారు.
అంటే
అలాంటిది తిరుపతి దేవస్థానం లడ్డు లఘుతో వెళ్తే మటుకు వాళ్ళు కూడా ఎంతో పవిత్రంగా చూసి స్వామివారిని ఎప్పుడు చెక్ చేయరు. దీని పట్ల మీరు వాళ్ళకున్న విశ్వాసం మన వాళ్ళకి, మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు లేదండి?
మన ప్రభుత్వం ఏంటంటే మా ఐదు సంవత్సరాలు పరిపాలన కావాలనుకుంటారు. ఇంకా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో ఉండకుండా చేద్దామని ఒక ఉద్దేశం తప్ప ఇంకేం లేదన్నమాట. అంటే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అంటే భయపడతా ఉన్నాడు అన్నమాట. యువకుడు, ప్రజలు ఈరోజు గ్రాఫ్ ఎంత ఉందంటే ఆఫ్టర్ మోడీ, తమిళనాడు విజయ్, తర్వాత జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికీ కూడా నా graph okay sixty seven percentage.